Hi friends, welcome back to Revathi vlogs. అందరూ బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అండి. మా ఛానల్ను ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks. మా ఛానల్ మీ సపోర్ట్ వల్ల మరింత ముందుకైతే వెళ్తుందండి. ఇవాళ అయితే మటన్ అయితే చేద్దామని అయితే మటన్ తెచ్చాడు మా నాన్న అయితే. ఇవాళ మటన్ అయితే చూపిస్తానండి, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. కేజీ మటన్ అయితే తీసుకున్నాను. ఒక ఆనియన్, ఒక టమోటా అయితే ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నా. మసాలాకైతే కొబ్బరి, కొత్తిమీర, అలానే కొన్ని వెల్లుల్లిపాయలు అయితే తీసుకున్నాను.
ఇంకా
కొబ్బరి ఒకటి వేస్తే పల్లా ఫస్ట్
మరి అది అవుతుంది. ఆ తిప్పి నువ్వు కొయ్యి ఉల్లిగడ్డ అది.
కోస్తాం.
నేను పిండి ఇస్తాను.
కొబ్బరి ఒకటే మసాలా పట్టుకుంటే చూడండి, కొబ్బరి ఇలా మిక్సీ పట్టాక ఇందులోనే వెల్లుల్లిపాయలు, అలానే కొత్తిమీర, కొద్దిగా ధనియాల పౌడర్,
రెండు గిన్నె పెట్టి తెచ్చిస్తారులే.
కొద్దిగా ధనియాల పౌడర్. చూడండి, ఇదైతే మిక్సీ పెట్టుకొని రెడీగా పెట్టుకోవాలి.
మూడు రోజులు అయింది బస్సుకి.
చూడండి, మసాలా అయితే రెడీ అయింది. ఇప్పుడైతే ఒక గిన్నెలో అయితే తీసేసుకుందాము. చూడండి, మసాలా అయితే రెడీ, ఒక గిన్నెలో అయితే తీసేసుకున్నాము. చూడండి, రైస్ అయితే ఆల్రెడీ నానబెట్టేసింది మా అమ్మ. ఇప్పుడైతే మటన్ ఈ రైస్ ఒకటే చేసేయడమే. చూడండి, రైస్కి అయితే వాటర్ వేసేసుకున్నాను. ఫస్ట్ రైస్కి అయితే పెట్టేద్దాం. అయితే స్టవ్ ఆన్ చేసి రైస్కి అయితే పెట్టేశాను. వరకు స్టవ్ అయితే ఆన్ చేసి పెట్టాను. ఇప్పుడైతే కుక్కర్ అయితే పెట్టానండి మటన్ చేసుకోవడానికి. ఆయిల్ అయితే వేసానండి. ఆయిల్ అయితే వేడి అవ్వాలి. చూడండి, ఆయిల్ అయితే వేడైంది కదా. ఇప్పుడు చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్ కూడా వేసేస్తున్నాను. చాలామంది అయితే ఆనియన్ వేయరండి. ఇది చికెన్లో మటన్లో వేస్తారు కదా. ఎందుకు వేస్తారంటే అందులో నీచు వాసన ఉంటుంది కదండి. ఏదైనా మటన్ తీసుకున్నా నీ చికెన్ తీసుకున్నా అందులో ఏదైనా వాసన ఉంటే అది ఏమి వాసన అయితే రాకుండా ఉండడానికి ఈ ఆనియన్ అయితే వేస్తారండి. ముందు మా అమ్మ కూడా వేసేది కాదు, ఇప్పుడైతే వేస్తే ఇలా అదే నీచు వాసన అనేది రాదు కాబట్టి ఇలా వేసుకుంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. ఆనియన్ అయితే ఇలా ఎర్రగా అయ్యాక టమోటో కూడా వేసేసుకోవాలి. టమోటో మగ్గినాక మటన్ అయితే వేసేసుకోవాలి. చూడండి, ఇలా టమోటా కూడా మగ్గనివ్వాలి బాగా. చూడండి, టమోటా కూడా లైట్గా మగ్గేసింది. ఇప్పుడైతే ముందుగా క్లీన్ చేసుకున్న mutton ఉంది, ఇదైతే ఇందులో వేసేయడం. చూడండి, ఇలా ఇలా వేసుకోవడం. చూడండి, mutton అయితే ఇలా వేసుకొని ఒకసారి ఇలా కదపాలి. ఇందులోనే లైట్గా ఉప్పు అయితే వేసేసుకుందాము. చూడండి, లైట్గా ఉప్పు వేస్తే త్వరగా మగ్గుతుందండి. అలానే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కొద్దిసేపు ఇలానే మగ్గనివ్వాలి. వాటర్ అయితే అప్పుడే బయటికి వస్తుందండి. అప్పుడు పసుపు అన్నీ వేసేసుకోవాలి. mutton ఇప్పుడు రైస్లోకి అయితే ఉప్పు అయితే వేసేసుకున్నామండి.
mutton వల్ల
చూడండి, ఇప్పుడైతే వాటర్ అయితే ఇలా వచ్చాయి కదా. ఇప్పుడైతే కొద్దిగా పసుపు అయితే వేసేద్దాము. చూడండి, కొద్దిగా పసుపు వేసి ఒకసారి అలా కలపాలి. కొద్దిసేపు అయ్యాక కారం అయితే వేసేద్దాం. చూడండి, బాగా ఉడుకుతూ ఉంది కదా. ఇప్పుడైతే ఇందులో కారం కూడా వేసేసి కొద్దిసేపు అలానే ఉంచాలి. చూడండి, ఒక స్పూన్ కారం అయితే వేసేస్తున్నాను. అలాగే కొద్దిగా హాఫ్ కేజీ అంటే ఆ మాత్రమన్నా ఉండాలి కదా. చూడండి, ఇది కొద్దిసేపు ఇలానే ఉంచితే బాగా ఉడుకుతుంది mutton అనేది. చూడండి, చాలా కలర్ఫుల్గా ఉంది కదా, చాలా బాగుంటుందండి. కొద్దిసేపు మూత పెట్టి ఉంచాలి. చూడండి, కాటన్ కారం అంతా మొత్తం మటన్లో అయితే కలిసిపోయింది. ఇప్పుడైతే మసాలా ముందుగా సిద్ధం చేసుకున్న మసాలా వేసేసుకోవాలి. చూడండి, ఈ మసాలా కొబ్బరి, ఒక రెండు వెల్లుల్లి రెబ్బలు, లవంగా అన్నీ, ధనియాల పొడి, కొత్తిమీర అన్నీ వేసేసుకొని ఆల్రెడీ పట్టి పెట్టుకున్నా అండి. ఇదైతే ఇప్పుడు మసాలా వేసేసుకోవాలి. చూడండి, ఇలా పొడి పొడిగా వేసుకొని బాగా కలుపుకోవాలి.
ముక్కకు బాగా పట్టేలా కలిపేసుకొని తగినన్ని వాటర్ అయితే వేసుకొని ఒక నాలుగు ఐదు విజిల్లు పెట్టించుకోవాలండి. మాట్ మటన్ కాబట్టి మెత్తగా ఉడకాలి కదా. చూడండి, తగినన్ని వాటర్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు మసాలా అయితే వేసుకున్నాం కదా, ఇప్పుడు వాటర్ కూడా వేసేసుకొని చూడండి ముక్కలు మునిగేలాగా వాటర్ అయితే వేసేసుకున్నాను నేను. ఉప్పు, కారం, పసుపు అంతా మసాలా అయితే వేసేసాను. చాలండి. ఇప్పుడైతే ఒక ఐదు విజిల్లు పెట్టేసుకున్నాను. చూడండి, ఇలా వేసుకొని ఒక రెండు ఒక ఐదు విజిల్ అయితే పెట్టుకోవాలి. చూడండి, మీడియం మీద పెట్టుకుని ఒక ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు పెట్టుకోవాలి. ఇక్కడైతే రైస్ అయితే ఉడుకుతూ ఉంది. కొద్దిగా ఉడకాలండి, బియ్యం బియ్యం ఉంది. రైస్ అయితే వంచుకోవాలి. ఇప్పుడు రైస్ అయితే ఇలా వంచుకునేస్తే రైస్ అయితే రెడీ అయిపోతుంది. చూడండి, రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే కొద్దిసేపు మగ్గనివ్వాలి. ఈ విజిల్ అయితే ఐదు విజిల్స్ అయితే అయినా ఇంకొకటి వచ్చేసిందంటే చాలు. ఓకేనా, మటన్ అయితే రెడీ. ఇప్పుడైతే సర్వ్ చేసుకో. Tasty tasty mutton rice ready.